మహాలక్ష్మి కోపంగా పక్కకు వెళ్తుంది జనార్దన్ సుమతి మీద చెయ్యి వేసి నాపైన అలిగావా నీకు మహాలక్ష్మి బుటెక్ నుంచి చీర కొనుక్కొచ్చాను అని చెప్పడం గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది అలాగే సీత స్క్రిప్ట్ మీద మీరిద్దరూ నిజమైన ఆదర్శ దంపతులలా కనిపించారు అని చెప్పిన మాటలను మహాలక్ష్మి గుర్తు తెచ్చుకుని కోప్పడుతూ ఉంటుంది ఇక అప్పుడే సీత మహాలక్ష్మి దగ్గరికి వెళ్ళి ఏంటి సీరియస్గా ఆలోచిస్తున్నావు జనార్దన్ మామయ్య సుమతి అత్తమ్మ భార్యాభర్తలాగా నటించడం చూసి షాక్ అయ్యారా అది చూసి మీ గుండె గొంతులోకి వచ్చిందా అని సీత అడుగుతూ ఉంటుంది మరి నేను అంతా వీక్టెడ్ కాదులే నా స్ట్రెంగ్త్ని నువ్వు చాలా తక్కువ అంచనా వేస్తున్నావు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే పావరింగులు ఉద్దత్త కత్తివేటకు రక్తపు చుక్క కూడా రాలనట్టు నీ మొహం పోయింది నేను ఆ సమయంలో గమనించాను వాళ్ళిద్దరూ భార్యాభర్తలుగా నటిస్తేనే చూసి తట్టుకోలేకపోయావు ఈ ప్రపంచం అంతా తలకిందులైనట్టు ప్రవర్తించావు అలాంటప్పుడు మరి అన్యాయంగా మా అత్తమ్మ స్థానాన్ని లాగేసుకుని ఇన్ని సంవత్సరాలుగా స్థానం లాగా చలామణి అవుతున్నారు దానికి మా అత్తమ్మకి ఎంత కోపం రావాలి తన భర్తని పిల్లల్ని ఇంటిని ఆస్తిని హోదాని అన్నిటిని కూడా మీరు లాగేసుకుంటూ ఎంత బాధపడుతుంది అని సీత మహాలక్ష్మిని నిలదీస్తూ ఉంటుంది ఈ స్థాయి ఈ హోదా ఈ హక్కు నాకు దక్కాలని ఉంది నాకు దక్కింది ఎవరు కోపడ్డా బాధపడ్డా అనవసరం అని మహాలక్ష్మి చెప్తుంది తెలుస్తుందత్త మీ స్వార్థం మీదే కానీ పక్క వాళ్ళు ప్రాణ స్నేహితుల గురించి మీరు పట్టించుకోరు అని నాకు తెలుసు చివరికి మీ కన్న పిల్లల్లా పెరిగిన ప్రీతి ఉషల్ జీవితాలను కూడా బలి కోరటానికి మీరు వెనకాడరని నాకు అర్థమైంది అందుకే మీ కసాయితనానికి నేను చిన్న జలకిచ్చాను నా యాడ్ ఫిలింలో ఆర్టిస్టులు దొరక్క లేకపోతే నేను మామ ఈ యాడ్ ఫిలింలో యాక్ట్ చేయలేక మామయ్యను సోమతి అత్తమ్మను యాక్ట్ చేపించా అనుకుంటున్నారా కాదు మా అత్తమ్మ పడిన బాధ వేదన మీకు కూడా తెలియాలనే ఇలా యాడ్ చేపించాను అని సీత చెప్తుంది ఈ యాడ్ ఫిలిం రేపు టీవీలో సినిమా హాల్లో అన్నిట్లో కూడా వస్తుంది సోషల్ మీడియాలో కూడా పోస్ట్ చేస్తాను ఆ రకంగా మామయ్య అత్తయ్య భార్యాభర్తలని చెప్పి అందరికీ తెలిసిపోతుంది అంతేకాదు ఈ యాడ్ ఫిలింని నా చీరల బిజినెస్కి వాడుకుంటాను దాంతో నా చీరల బిజినెస్ బాగా డెవలప్ అవుతుంది టిస్ట్ ఇవ్వన నేను వాళ్ళిద్దరితో యాక్ట్ చేపించింది నా చీరల బిజినెస్ కోసం కాదు ఆ యాడ్ ఫిలింని చూస్తున్న ప్రతిసారి మామయ్యకు సుమతి అత్తంపై మనసు వస్తుంది వాళ్ళిద్దరూ దగ్గర చేయడం కోసమే ఈ షార్ట్ ఫిలిం తీశాను ఏ ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి వాళ్ళిద్దరు జోడి చాలా బాగుంది జనార్దన్ మామయ్య పక్కన మీకంటే కూడా సుమతి అత్తమ్మే బాగుంది అని సీతా మహాలక్ష్మితో చెప్తుంది అని చెప్పి మహాలక్ష్మి కోపంగా అరుస్తుంది ఈ మాట ఇప్పుడు నేను అంటున్నాను రేపు అందరు కూడా అంటారు అని చెప్పి సీత చెప్తుంది అమ్మయ్య నా హ్యాడ్ సూట్ సక్సెస్ అయి అవుతుంది అని చెప్పి సీత చెప్తుంది అబ్బా డైరెక్షన్ చేసి నడుములన్నీ కూడా నొప్పులు లేస్తున్నాయి రెస్ట్ అత్త బాయ్ అత్తా అని చెప్పి సీత మహాలక్ష్మికి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక మహాలక్ష్మి కోపంగా తన రూమ్లోకి వెళ్తుంది తన చైర్లో కూర్చుని సీత అన్న మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది ఏంటి మహా ఎప్పుడు కూడా ఈ చైర్లో కూర్చుని వెళ్ళప్పు ఇవ్వటమే కానీ ఏం చేయలేని అర్థమవుతుంది అని మా అర్చన అంటుంది అర్చన అని చెప్పి మహాలక్ష్మి కోపంగా అరుస్తుంది ఎందుకు అరుస్తున్న మహా సీత నీ బుర్ర మొత్తం చదివేసింది ఆ పందెంలో గెలిచి నీ ఇమేజ్ని డ్యామేజ్ చేసింది ఈరోజు ఇంటిని స్టూ స్టూడియోగా మార్చి భావను సుమతక్కును భార్య భర్తలుగా చూపించి యాడ్ ఫిలిం షూట్ చేసింది నువ్వు గన్ తీసుకుని సీతను షూట్ చేస్తావు అనుకుంటే వీల్చైర్లో కూర్చుని నెంబర్లు లెక్కేస్తున్నావు నువ్వు వేస్ట్ మహా దేనికి పనికిరావు అదే నీ స్థానంలో నేను ఉండుంటే గనక నీళ్ళు లేని బావిలో దూకి చచ్చేదాన్ని నువ్వు ఇంకా ఎందుకు బ్రతుకున్నావో నాకు అర్థం కావటం లేదు అని అర్చన అంటుంది నోరు ముస్తావు అర్చన ఎక్కువగా మాట్లాడు అనుకోకు నిన్ను చంపేస్తాను అని మహాలక్ష్మి అంటుంది నా మీద అర్చన నా నోరు మూయించడం కాదు మహా అక్కడ సీత నోరు మూయించు అని చెప్పి అర్చన చెప్తుంది అదే ఆలోచిస్తున్నానని మహాలక్ష్మి చెప్తుంది నువ్వు ఇక్కడ ఆలోచిస్తూనే ఈ లోపు బావగారు ఆ సొమ్మతకు దగ్గరైపోతారు అని హత్య అంటుంది నాకు కూడా అదే టెన్షన్గా ఉంది ఆ సీత నేను లేని టైంలో స్కెచ్లు వేస్తుంది ప్లాన్లు వేస్తుంది ఏం చేయను చెప్పు అని మహాలక్ష్మి అంటుంది ఎప్పుడు నీ ఆలోచనలు నీ ఐడియాలతోనే ప్లాన్ వేయడం కాదు అప్పుడప్పుడు నా సలహాలు కూడా తీసుకో అని అర్చన అంటుంది ఏం చేయాలి చెప్పు అని మహాలక్ష్మి అంటుంది పక్కకు తప్పుకో మహా అని చెప్పి అర్చన వెళ్ళి మహాలక్ష్మి చీరలో కూర్చుంటుండే ఐడియా చెప్తానని నా చీరలో కూర్చున్నావేంటి అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది నువ్వు ఎప్పుడైనా ఏమైనా ప్లాన్లు వేసేటప్పుడు ఈ చీరలోనే కూర్చుంటావు కదా అందుకే నేను కూడా నిన్నే ఫాలో అవుతున్నాను మహా అని అర్చన చెప్తుంది ఆ మేనత్త మేనకోడలు పొగరు దించాలంటే నువ్వు మంగళగౌరి రథం చెయ్యి మహా ఆ రథంలో బావగారి పక్కన నువ్వే కూర్చుంటావు మనకు తెలిసిన బంధువులను గెస్టులను అందరిని పిలిచావనుకో ఇద్దరు జంట బాగుందని చెప్పి అందరు కూడా మాట్లాడుకుంటారు అప్పుడు ఆ మేనత్త మేనకోడలు పొగరు దిగుతుంది నీకు జరిగిన అవమానానికి ఇది మంచి ఆలోచన అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది పైకి లే అని చెప్పి మహాలక్ష్మి అంటుంది ఏంటి మహా నా ఐడియా నీకు నచ్చలేదా అని అర్చన అడుగుతూ ఉంటుంది ఐడియా బాగుంది అందరి ముందు డిన్నర్లో అనౌన్స్ చేస్తాను నీకు కూడా బుర్రుంది అర్చన అని చెప్పి మహాలక్ష్మి అంటుంది ఇక అందరూ కూడా భోజనానికి కూర్చుంటారు అప్పుడు సీత అందరికీ వడ్డిస్తూ ఉంటుంది సీత మీ మామయ్య ారికి వంకాయ కూర వడ్డించు ఆయనకి బాగా ఇష్టం అని సుమతి చెప్తుంది అందుకే మా కోసమే చేశాను అత్తమ్మ వంకాయ కూర అని చెప్పి సీత చెప్తుంది మీరేంటి యాడ్ ఫిలింలో నుంచి ఇంకా బయటికి రాలేదా ఇంకా మా బావగారికి మీరే భార్య అని ఫీల్ అవుతున్నారా ఏంటి అని చెప్పి అర్చన గిరి అంటూ ఉంటారు ఇంకా మీరు మా వదిన లాగానే ఫీల్ అవ్వకండి టీచర్ గారు అని చెప్పి గిరి అంటాడు అవును సీత పిన్ని రాలేదేంటి అని రామ్ అడుగుతూ ఉంటారు వస్తున్నాను రామ్ అని చెప్పి మహాలక్ష్మి వస్తుంది పంతులు గారితో మాట్లాడుతూ లేట్ అయిపోయింది అని మహాలక్ష్మి చెప్తుంది పంతులు కారుతున్నా ఏం మాట్లాడుతున్నావు మహా అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు మీ అందరికీ ఒక విషయం చెప్పాలి జనా రేపు మంగళగౌరీ చేద్దాం చేద్దామనుకుంటున్నాను అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది మంగళగౌరి వ్రతమా అని చెప్పి సీత అంటుంది అవును సీత నీకు తెలియదా ఏంటి సుమంగల్గా ఉన్నవారు సుమంగళి వ్రతం చేస్తారని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది లేని పిడుగుల సడన్గా ఈ మంగళగౌరి వ్రతం ఏంటి అది కూడా మహాలక్ష్మి అత్తయ్య అని సీత అంటుంది ఏ నేను సుమంగల్ని కాదా నేను వ్రతం చేయకూడదా విచిత్రంగా మాట్లాడుతున్నావేంటి సీత అని మహాలక్ష్మి అంటుంది గుడికి వెళ్ళి పూజలు చేయటం ఇష్టం లేని మీరు ఇంట్లో రథం చేయటం చిత్రమే కదా అత్తయ్య అని సీత అంటుంది మీకు అస్సలు అలాంటి నమ్మకాలు ఉన్నాయా అని సీత అడుగుతూ ఉంటుంది ఎందుకు లేవు కొందరిలా నేను భర్త పిల్లల్ని వదిలేసి ఎక్కడ పడితే అక్కడ ఉండ ఉండట్లేదు కదా భర్త పిల్లలతో నా ఇంట్లోనే నేను ఉంటున్నాను అవసరమైనప్పుడు నా వాళ్ళ కోసం పూజలు చేస్తాను రథాలు చేస్తాను అని మహాలక్ష్మి అంటుంది ఇప్పుడు సడన్గా ఇలాంటి రథం ఎందుకు చేస్తున్నారు అని సీత అంటూ ఉంటే నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు అని మహాలక్ష్మి అంటుంది ఈ రథం అసలు ఎందుకు చేస్తారు పిన్ని అని చెప్పి రామ్ అంటాడు భార్యాభర్తలు కలకాలం సంతోషంగా కలిసిమెలిసి ఉండాలని చెప్పి రథం చేస్తారు రామ్ అని అర్చన చెప్తుంది అయితే పిన్ని ఈ రథం చేయడంలో తప్పులేదు సీత అని చెప్పి రామ్ అంటాడు నువ్వేమంటావు జన అని మహాలక్ష్మి అంటుంది మన ఇద్దరం కలిసి ఉండడం కోసమే కదా నువ్వు ఈ రథం చేస్తా అంటుంది పూజలో నీ పక్కన కూర్చోవడం నాకు కూడా ఇష్టమే మహా అని చెప్పి జనార్దన అంటాడు రేపే రథం రథానికి మన బంధువుల్ని మన గెస్టల్ కూడా పిలుస్తాను అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది మీ మ్యారేజ్ యానివర్సరీ చేద్దాం అనుకున్నాం అది కుదరలేదు ఇప్పుడు గ్రాండ్గా చేద్దాం మహా అని చెప్పి అర్చన చెప్తుంది వదిన మీ జంటతో పాటు నేను అర్చన కూడా కూర్చుంటాం అని కిరి చెప్తాడు రామ్ సీత కూడా కూర్చుంటే బాగుంటుంది అని చలపతి చెప్తాడు మాతో పాటు ఎంతమంది కూర్చున్నా మాకు ఆనందమే అని చెప్పి మహాలక్ష్మి అంటుంది ఆనందం కాదు మహా అదృష్టం భర్త పక్కన భార్య కూర్చుని వ్రతం చేయడం ఎంత అదృష్టమో చెప్పు అని చెప్పి అర్చన అంటుంది అవును కొంతమందికి భార్యలు కొంతమంది వాళ్ళను దూరం చేస్తారు అలాంటి దురదృష్టవంతులు కూడా ఉంటారు అని చలపతి అంటాడు అన్నయ్య నీకు భార్య లేదని నువ్వేం బాధపడకు ఇక్కడ కొంతమంది భర్తలేని వాళ్ళు కూడా ఉన్నారు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది మా మాటలకు సుమతి బాధపడుతూ ఉంటుంది అయితే అందరూ రథానికి ఒప్పుకున్నట్టే కదా అని మహాలక్ష్మి అంటుంది మాకు ఎటువంటి అభ్యంతరం లేదు మహా అన్ని ఏర్పాట్లు నువ్వే దగ్గరుండి చూసుకో అని చెప్పి జనార్దన్ చెప్తాడు ఇక సీత ఒంటరిగా ఆలోచిస్తూ ఉంటే అప్పుడు మహాలక్ష్మి సీత దగ్గరికి వెళ్ళి ఏంటి సీత బాధపడుతున్నావా నువ్వు యాడ్ ఫిలిం చేశానని చెప్పి తెగ సంతోషపడిపోయావు కానీ రేపు అందరి ముందు నేను జనార్దన్ పక్కన కూర్చుని రథం చేయబోతున్నాం కావాలంటే నువ్వు కూడా రామ్ పక్కన కూర్చుని వ్రతం చెయ్యి కానీ మీ అత్తమ్మ మాత్రం పైన ఇవి అందించడం తప్ప దేనికి పనికిరాదు నువ్వు చేసిన యాడ్ ఫిలిం టెంపరీ మాత్రమే నేను చేసేది కాలకాలం జన మనసులో నిలిచిపోతుంది తెలుసా అని చెప్పి మహాలక్ష్మి అంటుంది ఎలిమెంటరీ స్కూల్ దాటని నీకే ఇన్ని తెలుగుతేటలు ఉంటే యూనివర్సిటీలో చదివి వచ్చాను నాకు ఎన్ని తెలుగుతేటలు ఉంటాయి అని చెప్పి మహాలక్ష్మి అంటుంది బోడి తెలుగుతేటర్లు ప్రదర్శించకుండా రేపు పూజకి రెడీగా ఉండు అని మహాలక్ష్మి సీతకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ అంటే నీ పాటికి నువ్వు వచ్చి నువ్వు చెప్పాల్సింది చెప్పి వెళ్ళిపోతున్నావు నేనేం చెప్తానో వినవా అని సీత అంటుంది ఏం చెప్తావు చెప్పు అని మహాలక్ష్మి అంటుంది మా అత్తమ్మది మామయ్యది దేవుడు వేసిన బంధం వాళ్ళిద్దరూ వేసిన ఏడు అడుగులు కానీ మా అత్తమ్మ మెడలో పడిన మూడు ముళ్ళు కానీ అన్నీ దేవుడు ఆజ్ఞతోనే జరిగాయి అని చెప్పి సీత చెప్తుంది కానీ నా తల రాతను నేనే రాసుకున్నాను సీత అని మహాలక్ష్మి అంటుంది కానీ దేవుడు ఏం చేస్తాడో మీకు తెలియదు కదా అత్తయ్య అని సీత అంటుంది ఏం చేస్తాడు ఆ దేవుడు అని మహాలక్ష్మి అంటుంది మా అత్తమ్మతో దేవుడు మామయ్యకు ముడి పెట్టాడు కానీ మీకు మీరే మా మామయ్యకు ముడి పెట్టుకున్నారు రేపు ఆ దేవుడు ఏం చేస్తాడో మీరే చూస్తూ ఉందరు కానీ అని చెప్పి సీత అంటుంది రేపు నీకే తెలుస్తుంది సీత నా ఇంట్లో అంతా నా ఇష్ట ప్రకారమే జరుగుతుందని చెప్పి మహాలక్ష్మి సీతతో చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక సుమతి ఒంటరిగా కూర్చుని మహాలక్ష్మి అన్న మాటలను గుర్తు తెచ్చుకుని ఏడుస్తూ ఉంటుంది అప్పుడే సీత వెళ్తుంది సీతను చూసి మతి తన కంటతడిని తుడుచుకుంటుంది ఏం తన అత్తమ్మ నీ బాధను నా దగ్గర కూడా దాయాలని చూస్తున్నావా నేను నిన్ను మామయ్యకు దగ్గర చేయాలనుకుంటుంటే ఆ మహాలక్ష్మి అత్తయ్య ఇలాంటి ప్లాన్లన్నీ వేస్తుంది నిన్ను యాడ్ ఫిలింలో నువ్వు మా అమ్మయ్య చేస్తుంటే నాకు ఎంత సంతోషం అనిపించిందో తెలుసా అని అని సీత అంటుంది అందుకే మహాలక్ష్మి అత్తయ్య రేపు అందరి ముందు పూజ జరిపించి అందరూ తన గురించి మాట్లాడుకునేలా చేయాలని ఇలా ప్లాన్ చేసింది అలాంటి మహాలక్ష్మి అత్తయ్యకు బుద్ధి చెప్పాలి మామయ్య కన రేపు మీరే కూర్చుని పూజ చేయాలి ఆ హక్కు అధికారం మీకు మాత్రమే ఉన్నాయి అత్తమ్మ అని సీత చెప్తుంది ఆ అధికారం ఇప్పుడు మహాలక్ష్మి నా చేతుల్లో నుంచి లాగేసుకుంది అని చెప్పి సుమతి చెప్తుంది తెలివిగా మనం మన హక్కుని సొంతం చేసుకోవాలత్తమ్మ అని సీత చెప్తుంది ఇదంతా కూడా అర్చన సాటుగా ఉండి ఇంటూ ఉంటుంది మహాకి ఈ ఐడియా ఇచ్చింది నేను అని మనసులో అనుకుంటుంది మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి